Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 35, verse 27.
ఈరోజు మన ధ్యానం కొరకు 35వ కీర్తన 27వ వచనం నుండి తీసుకొనబడింది.
Let them shout for joy and be glad that favor my righteous cause, yea, let them say continually.
నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక, యెహోవా ఘనపరచబడునుగాక.
Psalm 35 is one of those psalms where David or another psalmist prays for God's judgment against his enemies.
కీర్తనలు 35 అనేది దావీదును తర్వాత ఇంకా ఇతర కీర్తనకారులు కూడా తమ శత్రువుల ఎడల దేవుడు ప్రతీకారం తీర్చాలి లేదా తీర్పు తీర్చాలని చెప్తున్న మాటలుగా చూస్తాం.
These are psalms of curse against one's enemies.
ఇవన్నీ కూడా ఈ కీర్తనలు శత్రువుల ఎడల శాపనార్థాలు పెట్టేవిగా ఉన్నాయి.
There are over a dozen psalms specifically focused on this theme.
చూడండి, ప్రత్యేకంగా ఒక 12 కీర్తనలు ఈ విషయం పైన దృష్టి పెట్టేవిగా ఉన్నాయి.
And there are many more psalms which include at least a verse or two asking God to judge their enemies.
మరి ఇంకా ఇతరమైన అనేకమైనటువంటి కీర్తనలో కనీసం 1 లేదా 2 వచనాల్లో శత్రువుల ఎడల నీవు తీర్పు తీర్చాలి అనే మాటలు మనం చూస్తాం.
So, with God's help, let us walk through Psalm 35 now.
దేవుని యొక్క సహాయమును బట్టి 35వ కీర్తన మనం ధ్యానం చేద్దాం.
The psalm can be divided into three sections.
ఈ కీర్తన అంతా కూడా 3 భాగాలుగా విభజించి మనం చూడొచ్చు.
First 10 verses are the first section,
మొదటి 10 వచనాలు మొదటి భాగం,
11 to 18 the second section,
11 నుండి 18 వచనాలు రెండో భాగంగా చూస్తాం.
and 19 to 28 the third section.
19 నుండి 28 వచనాల్లో మూడో భాగంగా మనం చూడొచ్చు.
We'll see the first section, the first 10 verses.
ఇప్పుడు మొదటి 10 వచనాల్లో ఉన్న ఈ మొదటి భాగాన్ని మనం గమనిస్తాం.
Verse 1 sums up the whole idea of this psalm.
మొదటి వచనంలో ఈ కీర్తన అంతటి యొక్క ఆ తలంపు గురించి చెప్తాం, సారాంశంగా చెప్తాం.
People are fighting against David,
ప్రజలు దావీదుతో పోరాటం చేస్తున్నారు.
and in response, David is asking God to fight against them.
దానికి స్పందనగా దావీదు అంటాడు, దేవా నీవు వారితో పోరాటం చేయాలి.
Verses 2 and 3 go on to picture God like a warrior.
2, 3 వచనాల్లో మనం చూస్తే దేవుని ఒక యుద్ధశూరుడుగా చూపిస్తున్నారు.
In verses 4 to 7, we get a picture of what these enemies were doing to David and why he was calling out for help.
4 నుండి 7 వచనాల్లో ఈ శత్రువులు దావీదు ఏమి చేస్తా ఉన్నారో, దానికి దావీదు ఏమి సహాయం అడుగుతున్నాడో మనకు చూపిస్తున్నాయి.
These people are schemers,
ఈ ప్రజలందరూ కూడా కుట్రలు పన్నేవారు.
setting up traps to try to ruin David and bring him down.
దావీదుని ఏ రీతిగా అయినా కానీ ఒక ఊరి వల పన్ని ఆయనని ఎట్లాగైనా పడదొట్టాలని.
David did not write this psalm about his normal enemies like Philistines or the Amalekites.
దావీదు తనకున్న ఒక సాధారణమైనటువంటి శత్రువులైన ఫిలిస్తీన్లు, అమాలేకీయులు అట్లాంటి వారిని ఉద్దేశించి రాయడం లేదు.
No, not like that.
అట్లా కాదు.
But Psalm 35 is written when David's friends betrayed him and became his enemies.
35వ కీర్తనలో దావీదుకి సన్నిహితులైన స్నేహితులే ఆయన ఎడల నమ్మక ద్రోహము చేసి ఆయనని వారు అపహసించినటువంటి వారి గురించి మాట్లాడుతున్నాడు.
He has not done anything wrong to them, but they are after his life.
దావీదైతే వారి ఎడల ఏ పొరపాటు చేయలేదు, కానీ ఆ స్నేహితులే దావీదు ఎడల పొరపడుతున్నారు.
And so, in response to this, David prays.
మరి ఇది అంటే దావీదు యొక్క స్తుతికి స్పందనగా
Because of this, in response to this situation, David is praying.
ఈ పరిస్థితికి స్పందిస్తూ దావీదు ప్రార్థన చేస్తున్నాడు, మొరపెడుతున్నాడు.
In verse 8, they would fall into the nets that they had spread for David.
8వ వచనంలో తాను ఒడ్డిన వలలోనే, అంటే దావీదు కొరగా వల పన్నినారు, ఆ వలలో వారే చిక్కుపడుదురుగాక.
Better to call these as traitors than enemies.
కాబట్టి వీళ్ళని శత్రువులు అనే దానికన్నా నమ్మక ద్రోహులుగా చెప్పవచ్చు.
David anticipates that God is going to save him,
ఇక దావీదైతే దేవుడు అతన్ని రక్షిస్తాడనే అనుకుంటా ఉన్నాడు.
and he looks forward to praising God when he does this.
ఆ కార్యం చేసినప్పుడు దేవుని స్తుతించాలని కోరుతున్నాడు.
This is the first section.
ఇది మొదటి భాగం.
Second section from 11 to 18 verses.
రెండో భాగం 11 నుండి 18 వచనాల్లో
Here David focuses on how wicked these enemies are,
ఇక్కడ దావీదు ఈ శత్రువులైన వారు ఎంత దుష్టులు, దుర్మార్గులో చెప్తున్నాడు.
how they are different from David.
వీరు దావీదు కన్నా ఎంత వేరుగా ఉన్నారో చూడండి.
Once again, these are no ordinary enemies.
మరొకసారి చూస్తాం, వీరు ఏ సామాన్యమైనటువంటి శత్రువులు car.
These are people who were close to David
వీరు దావీదుకి సన్నిహితంగా ఉన్నవారే.
and whom he cared about.
వాడి గురించి ఎన్ని జాగ్రత్తలు బాగోగులు చూసుకున్నవాడు.
When they were sick, he grieved for them as if they were his own family.
వారు రోగంతో ఉన్నప్పుడు తన సొంత కుటుంబస్తుల వల్లనే వారి ఎడల ఆయన వ్యవహరించాడు.
He showed them so much kindness and compassion.
వారి ఎడల ఎంత దయ, ఎంత జాలి చూపించినాడు.
But it appears something bad has happened to David, whether he was fallen sick or so.
అయితే ఇక్కడ దావీదు మాటకొస్తే వారు దావీదు ఎడల
I think David must have, something must have happened to David.
ఇది ఎట్లా అంటే దావీదుకి ఏదో సంభవించినట్లుగా,
Maybe he must have become sick or something like that.
బహుశా ఒకవేళ దావీదు ఏమైనా రోగి అయి ఉంటాడేమో.
And rather than showing him love, he showed them.
చూడండి, వారి ఎడల ఆయన ప్రేమ చూపించాడు కదా.
And instead of they showing love in return,
చూడండి, వారు దావీదు ఎడల ప్రేమ చూపించడానికి బదులుగా దావీదే వారికి ప్రేమ చూపిస్తున్నాడు.
earlier David showed love towards them.
ఇంతకు పూర్వం చూడండి, దావీదు వారి ఎడల ప్రేమ చూపించాడు కదా.
In their difficulties, he helped them.
అంటే వారు కష్టాల్లో ఉన్నప్పుడు దావీదు వారికి సహాయం చేసినాడు కదా.
Now David is in need.
ఇప్పుడైతే దావీదు అవసరతలో ఉన్నాడు కదా.
So instead of helping David,
ఇప్పుడు దావీదుకి వారు సహాయం చేయడానికి బదులుగా
they are gathering around him and they are celebrating his suffering.
వారు దావీదు చుట్టూ చేరి దావీదు శ్రమలు పడతా ఉంటే, బాధపడతా ఉంటే వీరు సంతోషిస్తున్నారు.
Here in verse 17, he is Praying to be delivered from these people.
17వ వచనంలో ఈ ప్రజల నుండి ఒక విడుదల కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
Once again, he is looking ahead to God saving him.
మరొకసారి దేవుడే తనని రక్షించాలి, విడిపించాల్సిందిగా దేవుని వైపు చూస్తున్నాడు.
That is the second section of this psalm.
ఇది కీర్తనలోని రెండో భాగంగా చూస్తాం.
When we come to the third section from verses 19 to 28,
ఇప్పుడు 19 నుండి 28 వచనాల్లో ఈ మూడో భాగాన్ని మనం గమనిస్తే,
this section is full of requests for God to do justice on his enemies.
ఈ భాగంలో పూర్తిగా దేవుడు తన శత్రువుల నుండి లేదా శత్రువులకు ఆయన తీర్పు తీర్చాల్సిందిగా దేవుని మనవి చేస్తున్నాడు, వేడుకుంటున్నాడు.
Verses 20 and 21 further describe the kinds of words that the people are using to hurt David.
20, 21 వచనాల్లో దావీదుకి గాయపరచడానికి, ఆయన హృదయాన్ని నొప్పించడానికి శత్రువులు వారు ఉపయోగించిన పదాలు ఇక్కడ ఉన్నాయి.
We all know words can do so much damage,
మనందరికీ తెలుసు కదా, మాటలు ఎక్కువ నష్టాన్ని తెస్తాయి కాదంటారా?
can't they? And these enemies are using their words expertly.
ఈ శత్రువులైతే చూడండి, వారు ఎంతో నైపుణ్యతతో కూడా ఈ పదాలు, ఈ మాటలు ఉపయోగిస్తున్నారు.
In verse 26, David makes his final request regarding these enemies.
26వ వచనం, ఈ శత్రువుల గురించి దావీదు ఇక చిట్ట చివరిగా దేవునికి మనవి చేస్తున్నాడు.
He prays that they would wear their shame like cloths that will cover them and go with them wherever they go.
చూడండి, వారు ఎక్కడికి వెళ్ళినా కానీ వారు 26వ వచనంలో అపాయమును చూచి సంతోషించు వారందరూ అవమానం నొందుదురుగాక, లజ్జపడుదురుగాక, నా మీద అతిశయపడువారు సిగ్గుపడి అపకీర్తి పాలగుదురుగాక అంటాడు 27వ వచనంలో.
26. In verse 27, it is the verse for our meditation today. He ends with hope and praise.
ఈ వచనం నేటి దిన మన ధ్యానం కొరకని ఈ వచనంలో ఇక్కడ నిరీక్షణతో కూడా ఆయన ముగిస్తా ఉన్నాడు.
When God steps in to save,
దేవుడు రక్షించడానికి ఆయన వచ్చినప్పుడు
the result will be that God is honored and worshipped as the one who cares for his servants.
ఫలితం ఎట్లా ఉంటుందంటే, దేవుడు తన సేవకుల కొరకు ఎంత జాగ్రత్త తీసుకున్నవాడుగా ఇక్కడ ఆయన ఆరాధించబడుతూ, ఆయన స్తుతించబడేవాడుగా ఉంటాడు.
God will be worshipped as great and righteous.
దేవుడు ఒక గొప్ప దేవుడుగా, నీతిమంతుడుగా ఇక్కడ ఆరాధించబడుతుంటాడు.
And so David's whole prayer is the same here.
ఇది కాబట్టి దావీదు యొక్క ప్రార్థన అంతా కూడా ఇదే ఇక్కడ మనం చూస్తున్నాం.
And that is what Psalm 35 is about.
అదే 35వ కీర్తన అంతా కూడా.
David is in a weak and vulnerable spot in life.
దావీదు తన జీవితంలో ఎంతో బలహీనమైనటువంటి ఒక సున్నితమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు.
And people who should be his friends are instead gathering around to take advantage of his weakness.
దావీదుకి స్నేహితులుగా ఉన్నవారైతే ఆ పరిస్థితిని బట్టి జాలి చూపడం లేదు, కానీ ఆ పరిస్థితిని ఆసరాగా చేసుకుంటూ దావీదుని మరింత బాధ పెడుతున్నారు.
They are celebrating his suffering and are scheming in order to hurt him even further.
ఆయన శ్రమలు బాధలు పడతా ఉంటే వారు ఎంతో నవ్వుకుంటున్నారు, ఉత్సవం చేసుకుంటున్నారు, ఇంకా ఎక్కువగా ఆయనను బాధ పెట్టాలనుకున్నారు.
And so David prays that God would glorify himself by saving David.
కాబట్టి ఇక్కడ దావీదు అంటాడు, దావీదు దేవుడు నన్ను రక్షించి తద్వారా మరి దేవుణ్ణి నేను స్తుతించాలి అని దేవుని మొరపెడుతున్నాడు.
And he is turning back to God and asking, Those people who are plotting against him, Lord, you deal them.
ఇప్పుడు దేవుని వైపు తిరిగి అంటాడు, అంటే దావీదుకు విరోధంగా కుట్ర పన్ని వారి అందరి ఎడల దేవా నువ్వే వారి సంగతి చూసుకో, నీవే ప్రభా వ్యవహరించాలి, వ్యవహారం చేయాలంటాడు.
Now the question comes, is David wrong to ask God to destroy his enemies?
ఇప్పుడు ప్రశ్న వస్తుంది మనకి, తన శత్రువులని నాశనం చేయమని కోరడంలో దావీదు పొరపాటు చేస్తున్నాడా?
And how does this balance with Jesus' command that we love our enemies?
మరి ఇక్కడ యేసుప్రభు వారు నీ శత్రువులను కూడా ప్రేమించాలన్నాడు కదా, ఆ మాటతో ఇది ఎక్కడ సరిపోతుంది?
To answer those questions, we are going to consider four truths.
ఆ ప్రశ్నలకి మనం జవాబుగా 4 సత్యాలను మనం ఇప్పుడు గమనిస్తాం.
Two of them come from this psalm,
వాటిలో 2 ఈ కీర్తనలో నుండే ఉన్నాయి,
and two of them come from other places in the Bible.
మిగతా 2 బైబిల్లో ఇతర ప్రాంతాల నుండి తీసుకుంటాం.
Number one, sin is serious.
మొదటిది, పాపం అనేది చాలా తీవ్రమైనది.
We see it in Psalm 35.
35వ కీర్తనలో మనం దాన్ని చూడొచ్చు.
We need to be reminded of this because we live in a world that tends to downplay sin, and they will take light of sin, and people are talking light of sin.
ఈ ప్రపంచము పాపము గురించి ఎంతో చులకనగా పాపము గురించి ఆలోచిస్తా ఉంది కదా, ఆ విషయాలు మనం గమనించాలి. ఇక్కడ
So the world will take very light of sin, it is common.
లోకం చూడండి, పాపం అనేది అంత చాలా తేలికగా తీసుకుంటా ఉంటారు, అది వాళ్ళకి మామూలే అది.
But sin is serious.
కానీ పాపం మాటకు వస్తే అది చాలా తీవ్రమైనది.
When David's enemies took advantage of this weak, oppressed and vulnerable state of David,
దావీదు శత్రువులు వచ్చి దావీదు యొక్క బలహీనమైనటువంటి స్థితిని, ఆయన ఎంతో కృంగిపోయిన దిగజారిపోయినటువంటి ఆ స్థితిని చూసి వారు దాన్ని ఆసరాగా చేసుకున్నారు.
and they celebrated when he was sick,
ఆయన అనారోగ్యంగా ఉన్నప్పుడు వాళ్ళు ఉత్సవం చేసుకుంటున్నారు.
and they schemed to trap an innocent person.
ఇది అమాయకుడైనటువంటి వాడిని ఉరి వలవడ్డుతా ఉన్నారు వాళ్ళు.
These were awful, ugly, and they are terrible sins.
చూడండి, ఇవన్నీ కూడా ఎంతో వికారమైనటువంటి భయంకరమైనటువంటి పాపములు.
Therefore, punishment is exactly what their sin deserved.
కాబట్టి వారు చేసిన ఆ పాపానికి ఆ శిక్ష తగినదే, వారు శిక్ష తగిన శిక్ష అనుభవించాల్సిందే.
We know Adam and Eve ate a fruit,
మనకు తెలుసు కదా, ఆదాము అవ్వలు పండు తిన్నారు.
and God cursed the whole universe as a result.
దానికి ఫలితంగా దేవుడు విశ్వమంతటినీ శపించాడు.
What David prays for his enemies is exactly what their sins deserve.
దావీదు తన శత్రువుల కొరకు చేసే ప్రార్థన ఏమిటిది? వారు చేసిన దానికి తగినదే, వారికి తగినటువంటి శిక్ష రావాల్సిందే.
So, number one is sin is serious.
కాబట్టి మొదటిది పాపం అనేది తీవ్రమైనది.
Secondly, David is praying God for God's justice, not personal revenge.
రెండవది, దావీదు ఇక్కడ తన వ్యక్తిగతమైన పగ తీర్చుకునే విషయం మాట్లాడడం లేదు, కానీ దేవుడు న్యాయం తీర్చవలసిందిగా మొరపెడుతున్నాడు.
David is not plotting personal revenge.
దావీదు ఇక్కడ వ్యక్తిగతంగా పగ తీర్చుకునే దాని గురించి ఒక కుట్రలు పనడం లేదు,
Rather, he is praying for God to do justice.
అయితే దేవుడే న్యాయం తీర్చవలసిందిగా దేవునికి మొరపెడుతున్నాడు.
David's basis for these prayers is Deuteronomy 28 and 29 chapters.
దావీదు యొక్క ప్రార్థనలకి ఆధారం ఏమిటిది? ద్వితీయోపదేశకాండం 28, 29 అధ్యాయాల్లో ఉంది.
And David is simply asking God to do this.
దావీదు ఊరిక దేవుడే ఈ పని చేయాల్సిందిగా అడుగుతున్నాడు.
He is praying for the God of justice to do what he had promised.
న్యాయవంతుడైనటువంటి దేవుడికి ఆయన ఏమి వాగ్దానం చేశాడో అది చేయమనే దేవుడు దావీదు కోరుతున్నాడు.
And the third thing we need to remember the real battle.
మూడవ సంగతి చూడండి, ఇక్కడ వాస్తవమైన యథార్థమైన యుద్ధం గురించి ఇక్కడ మనము ఆలోచన చేయాలి.
Anytime we see conflict in the Bible,
Bible గ్రంథంలో ఎక్కడైనా కానీ యుద్ధం, పోరాటం మనం చూసినప్పుడు
we need to remember the big picture of where that conflict comes from.
అసలు ఆ యుద్ధం, ఆ పోరాటం ఎక్కడ మొదలైందో దాన్ని మనం చూడాలి.
Where did it start?
ఎక్కడి నుంచి ఆరంభమైంది, అది ఏంటి, అసలు దాని సంగతి ఏమిటి?
And what is it all about? So that starting point of all conflict is found in Genesis 3:15.
ఈ పోరాటాలన్నిటికీ మూలము ఎక్కడ ఆరంభము? ఆది కాండము 3వ అధ్యాయంలో చూస్తాము.
So who are the offspring of the serpent?
ఇప్పుడు సర్పం యొక్క సంతానం అంటే ఎవరు?
And the Bible tells us that the offspring of the serpent are the people who act like the serpent.
సర్పం యొక్క సంతానం ఎవరంటే బైబిల్ చెప్తా ఉంది, సర్పం వలె చేస్తున్న వారందరూ సర్ప సంతానమే.
John the Baptist addressed the Pharisees and Sadducees as brood of vipers in Matthew 3:7.
మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో బాప్తీసమిచ్చి యోహాను శాస్త్రులు పరిశీలన చూసి అంటాడు కదా, మీరు సర్ప సంతానం అన్నాడు.
They had serpentine hearts just like the devil.
చూడండి, వారు వారి యొక్క హృదయాల్లో, వారి మనస్సులో అపవాదిలాగానే సర్పాలు ఉన్నాయి వాళ్ళకి.
And they are having the serpentine hearts.
వారికి సర్పము
సర్పం అంటే
వంటి మనసు, సర్పం వంటి హృదయాలు వాళ్ళకున్నాయి.
Read the words of Jesus in John 8:44.
యోహాను సువార్త 8:44లో యేసు ప్రభు వారు చెప్పిన మాటలు చదవండి.
And we need to remember this truth anytime we see a conflict between the righteous and the unrighteous.
నీతిమంతుడికి అనీతిమంతుడికి ఎప్పుడు పోరాటం వచ్చినా ఈ సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి.
Anytime we see God's people being persecuted or oppressed by the wicked.
ఎప్పుడైనా కానీ దేవుని ప్రజలైనటువంటి వారు దుష్టుల ద్వారా వారు అణగద్రొక్కబడతా ఉన్నప్పుడు, బాధించబడతా ఉన్నప్పుడు ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి.
What we are seeing in this offspring of the serpent at war with the true offspring of the woman.
ఈ సర్ప సంతానం విషయంలో మనం ఏదైతే చూస్తున్నామో, స్త్రీ సంతానానికి సర్ప సంతానం ఎప్పుడు కూడా వైరం ఉంటుంది కదా.
God's people and Satan's people are in conflict.
దేవుని ప్రజలు సాతాను సంబంధికులు ఎప్పుడు కూడా వారికి వైరమే, యుద్ధం, పోరాటమే ఉంటుంది.
And so, when David prays for God to crush their enemies,
ఇప్పుడు దావీదు వారి శత్రువులని అణగద్రొక్కాలి, చితకద్రొక్కమని దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు
once again he is simply praying for God to do what he has promised to do back in Genesis 3:15.
మరొక పర్యాయం ఆయన చెప్పే మాటల్లో ఉద్దేశం అదే. ఆది కాండములో దేవుడు ఏమి చేసినాడో, దేవా ఇప్పుడు కూడా నువ్వు అలాంటి పనే చేయమనుకో.
3:15.
3వ అధ్యాయం 15వ వచనం చేసిన ఆ కార్యాన్నే ఇక్కడ నువ్వు చేయమని దావీదు కోరుతున్నాడు.
And fourthly, love your enemies.
నాలుగో మాట,
Isn't that the last word?
శత్రువులను ప్రేమించుడి అన్నాడు కదా, అదేనా చివరి మాట?
But even after all of that,
ఇదన్నీ అయిపోయిన తర్వాత కూడా
there may still be some doubt bouncing around in your mind.
నీ మనసులో ఇంకా ఈ అనుమానాలు, సందేహాలు తచ్చాడుతుండొచ్చు.
But because didn't Jesus tell us to love our enemies?
ఎందుకంటే మరి యేసు ప్రభు వారు మీ శత్రువులను ప్రేమించుడి అని చెప్పలేదా?
When we read Matthew chapter 5,
మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చదివితే 43 నుండి 45 వచనాల్లో
from 43 to 45, Jesus is telling us to love our enemies the way that God loves his enemies.
యేసు ప్రభు వారు ఏమంటున్నారు? మన శత్రువులను ప్రేమించే మాటకు వస్తే దేవుడు ఎట్లా ప్రేమించాడో మనం అట్లా శత్రువులను ప్రేమించాలి.
But we also need to recognize that this love that God has for his enemies is not his final word.
అయితే దేవుడు తన శత్రువులను ప్రేమించే మాటకు వస్తే గుర్తుపెట్టుకోవాలి, ఇది అంతిమమైనటువంటి చివరి మాటగా చెప్పలేదు ఆయన.
Why? There is a day coming when the wicked will be judged
ఎందుకని? ఒక దినం రాబోతుంది, దుష్టులైనటువంటి వారందరూ కూడా తీర్పు తీర్చబడుతుంది.
and the people will receive from God what they actually deserve.
ప్రజలు దేవుని నుండి తగినదే వాళ్ళు ఇప్పుడు వారు పొందనే ఉన్నారు.
God is going to do that someday.
ఏదో దినాన్న దేవుడు ఆ పని చేయబోతున్నాడు.
Later you can read Acts 17 verses 30 and 31.
మీరు తర్వాత అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 30, 31 వచనాలని దయచేసి చదవండి.
So in conclusion, what about us?
ఇక ముగింపులో మన సంగతి ఏమిటి?
But let us never forget that we don't take matters into our hands.
మనము ఈ విషయాలు ఎప్పుడు కూడా మన స్వతహాగా మనము దాంతో వ్యవహరించడానికి తీసుకోకూడదు.
We will not take the matters into our hands.
ఆ విషయాలు, ఆ పరిస్థితులు మన చేతుల్లో పెట్టుకోవద్దు, అది మర్చిపోవద్దు. మనం
We let God deal with his enemies.
దేవుడే శత్రువులతో వ్యవహరించాల్సిందిగా దేవునికి అప్పగించాలి.
And until Christ returns in judgment,
క్రీస్తు తీర్పు తీర్చడానికి తిరిగి వచ్చేంత వరకు
oh, we use every opportunity to show them love.
ప్రతి అవకాశమును కూడా మనం వాళ్ళని ప్రేమించడానికే తీసుకోవాలి.
We long for our enemies to repent.
మన శత్రువులు పశ్చాత్తాపడాలని మనం కోరాలి.
We want their salvation.
వారు రక్షించబడాలని మనం ఆశించాలి.
And they must become our brothers and sisters.
వారు మనకి సహోదరులు సహోదరులు కావాలని కోరాలి.
If they won't,
ఒకవేళ ఆ రీతిగా వారు చేయకపోతే సరే, ఇక ఎట్లాగో తీర్పు అయితే వస్తుంది.
okay, judgment is coming. But how much better it is when they do repent and are saved.
అయితే వారు ఎంత మేరకు వారు పశ్చాత్తాపపడి,
How much it is better if they repent and be saved now.
ఒకవేళ వారు ఇప్పుడు పశ్చాత్తాపడి మారు మనసు పొందితే ఎంత బాగుంటుందిగా.
So let Psalm 35 remind us that the Son of God was treated like an enemy of God, so that enemies of God like you and I could become sons and daughters of God.
35వ కీర్తన దేవుని యొక్క కుమారునికి ఎట్లాగైతే శత్రువులుగా ఉండినారో మనము కూడా దేవునికి శత్రువులంగానే మనం ఉండిన వారమే కదా.
And now he has turned us his sons and daughters.
ఇప్పుడు చూడండి, దేవుడు మనల్ని ఆయన యొక్క కుమారులు కుమార్తెలుగా చేసుకున్నాడు.
And then may God help you, every one of us, to understand these wonderful truths
ఈ అద్భుతమైన సత్యాలని మనమందరం కూడా అర్థం చేసుకునేలాగిన దేవుడే సహాయం చేయనుగాక.
and implement them in our lives.
వాటిని మన జీవితంలో మనము అలవర్చుకుందాం.
May God bless us.
దేవుడు మనల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, oh gracious God, oh, you are worthy of all our worship.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, మా ఆరాధనలన్నిటికీ యోగ్యుడవై ఉన్నావు.
Oh Lord, when we see we are asked to love our enemies,
దేవా, ఇక్కడ మా పరిస్థితి చూస్తే శత్రువులను కూడా ప్రేమించాలని కోరినారు.
in the life of David, though he loved his enemies, sometimes his own brothers have become his enemies.
దావీదు జీవితంలోనైతే శత్రువులను ప్రేమించినప్పటికీ కొన్నిసార్లు సొంత సహోదరులే దావీదుకి శత్రువులైనారు.
But even then, he started loving them.
అయినప్పటికీ వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు.
He left the Vengeance to your hands.
ప్రభా, మరి ఆ పగ తీర్చుకునే పని మీకే వదిలిపెట్టినాడు.
Today they may look prosperous.
ఈరోజు ప్రభా వారేదో వర్ధిల్లినట్లుగా ఉండొచ్చు.
Today all their schemes may seem successful.
ఇది నన్న వారి కుట్రలన్నీ కూడా ప్రభా అవేదో విజయవంతంగా ఉండొచ్చు.
But we know the judgment is awaiting them.
కానీ వారి కొరకు తీర్పు వేచి ఉందన్న సంగతి మేము ఎరుగుదాం.
So as far as we are concerned, help us to love even the enemies.
మరి ఇక మా మట్టుకైతే ప్రభా, మరి మేమైతే శత్రువులను ప్రేమించే వారముగానే చేయండి.
Help us to pray for their repentance and salvation.
వారు మారు మనసు పొందాలి, రక్షణ పొందాలని ప్రార్థన చేయవారముగా సిద్ధపరచండి.
Give us this attitude.
ఈ వైఖరిని మాకు ఇవ్వండి.
You have loved us.
నీవు మమ్మల్ని ప్రేమించావు.
And so that the same love may be, O Lord, communicated to other people around us.
అదే ప్రేమ మా చుట్టూ ఉన్న వారి ఎడల కూడా మేము కనుపరచడానికి సహాయం చేయండి.
Speak to us more and more.
దేవా, మాతో ఇంకా అధికంగా మాట్లాడండి.
We do pray in all loving name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అందరినీ ప్రేమించేటువంటి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.